ఎట్లా అంటే అది చాలా పెద్ద స్టోరీ.
అక్కడ కూడా స్టోరీ ఉందా? ఓకే.
అదే First time, First అదే స్టోరీ.
okay. హ్మ్.
అయితే చిన్నప్పుడు నాకు ఒక పీటీ సార్ ఉండే, శ్రీనివాస్ సార్ అని చెప్పి.
ఆ!
ఆయన నాకు ఎట్లా కబడ్డీ నేర్పిస్తుండే, అవన్నీ చేపిస్తుండే.
హ్మ్.
ఆయన ఏం చేసిండు, నేను మూడు నాలుగు రోజులు స్కూల్ పోలే అని చెప్పి కొట్టిండు.
హ్మ్. హ్మ్.
ఒక్క రోజు చూసినా, రెండు రోజులు చూసినా, మూడో రోజులు కంట్రోల్ కాలే నాకు.
ఏం చేసినావు?
బ్యాగ్లో చాకు పెట్టుకొని పోయినా స్కూల్కి.
అమ్మో! చాకు పెట్టుకొని ఎళ్ళినావా? ఆ!
ఆ స్కూల్లో ఇప్పటికీ రికార్డు ఉంది అది.
ఓకే.
నా చాకు ఇప్పటికాడ ఆఫీస్లో ఉంటుంది.
ఓకే. ఏ స్కూల్‌లో అది? ఏ ఏరియాలో?
మన మా ఇంటికాడనే చిత్రంబాగ్లో గోషాకాడ స్కూల్ అని చెప్పి గవర్నమెంట్ స్కూల్, ఆ స్కూల్.
ఆహా! ఆ స్కూల్‌లోనా? చాకు తీసుకెళ్ళి ఏంటి సార్‌ని బెదిరిచ్చావా?
బెదిరియలే ఇంకా, అది వేరేగా అవుతుండే.
హ్మ్.
స్టూడెంట్స్ చెప్పేసి సార్కి, ఆయన తీసుకొని వచ్చిండు మీకోసం అని చెప్పి.
హ్మ్. హ్మ్. నువ్వు చెప్పినావా సార్ కోసమే తీసుకొచ్చినా అని పిల్లలకి?
అందరికీ తెలుసు ఈ రెండు రోజుల నుంచి కంట్రోల్ చేసుకుంటూ నేను కోపం వేరేగా ఉంటుందని చెప్పి.
ఆ! ఆ! ఏందసలు ఎవరిని బెదిరిద్దామని, ఏం చేద్దామని, ఎవరిని చూసుకొని ఇంత బలుపు, పొగరు, రౌద్రం ఇవన్నీ?
నేను ఎవరిని చూసుకోను ఇక్కడ.
ఆ!